దావీదు రచించిన కీర్తన నూట ఇరవై ఏడు మొదటి వచనం.
యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
చాలమ్మా. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. ఈ వాక్యం మన అందరికీ చాలా బట్టి వచ్చిన వాక్యం, చిన్నప్పటి నుంచి మనం వింటూ ఉంటాం. మరి ఈరోజు నేను చెప్పబోయే అంశము కుటుంబ వ్యవస్థ పట్ల దేవుని ప్రణాళిక ఏంటి, పాయింట్ వన్. పాయింట్ టూ, దేవదేవుని దృష్టిలో నువ్వు నేను ఎవరు ఏమిటి, దేవుని దృష్టిలో నువ్వు నేను ఎవరు ఏమిటి. మూడవది, మన ఇంటిని లేదా మన ఆత్మీయ జీవితాన్ని లేదా మన కుటుంబాన్ని కట్టించాలంటే కావలసిన పునాది రాళ్ళు ఏమిటి. మూడే మూడు అంశాలు చాలా సింపుల్గా బ్రీఫ్గా చెప్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి ఏం చెప్పారంటే కుటుంబ వ్యవస్థ దేవుని ప్రణాళిక. What about the God's plan about family system. మనందరూ తెలిసిన విషయం, ఆదికాండం రెండు పద్దెనిమిదిలో ఉంటుంది. దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉంటా మంచిది కాదని మరి ఆలోచించి సాటి అయిన సహాయం కోసం మరి ఆదాముకి జతగా అవ్వను చేశాడు. మరి తర్వాత ఏమైందో మనందరూ తెలిసిన విషయమే. ప్రసంగి నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం ఒకసారి చూద్దాం,
ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనుక ఒంటిగాడై యుండుట కంటె ఇద్దరు కూడియుండుట మేలు.
పన్నెండో వచనం చదవమ్మా.
ఒంటరియగు నొకని మీద మరియొకడు పడిన యెడల ఇద్దరు కూడి వాని నెదిరింపగలరు. మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు కదా.
మూడు పేట్ల తాడు త్వరగా తెగిపోదని మరి బైబిల్ గ్రంథంలో రికార్డ్ చేయబడి ఉంది. కుటుంబ వ్యవస్థ దేవుని దృష్టిలో కుటుంబ వ్యవస్థ యొక్క అవసరం ఏంటనేది ఇక్కడ మనం చాలా క్లియర్గా మరి మనం తెలు తెలుసుకోగలం. మరి ఒంటరిగా ఉంటే మరి ఇద్దరు కష్టం చేత ఉభయులకు మంచి ఫలం కలుగును కనుక ఒంటిగాడి ఉంటే కంటే ఇద్దరు కూడి ఉంట మేలు. మరి ఇద్దరు ఉన్నప్పుడు మరి మన దైనందిన జీవితంలో లేదా ఆత్మీయ జీవితంలో సాతానుడు, దుష్టుడు లేదా లోక అధిపతి దాడి జరిగినప్పుడు ఇద్దరు కలిసి వాడిని ఎదిరించి వాడిని మరి బయటికి పంపించే వీలు ఉంటుందనేది మరి ఒకరికొకరికి సహాయంగా లేదా సాటి అయిన సహాయంగా దేవుడు కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసిన విషయాన్ని మనం ఇక్కడ చూడగలుగుతాం. రెండవది, దేవుని దృష్టిలో నువ్వు నేను ఎవరు. మనందరూ తెలిసిన వాక్యం అది. ఆదికాండము మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఉంటుంది. దేవుని సారూప్యం, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాను. God's own image, point one. Point two, దేవుడిచ్చిన బహుమానం. నువ్వు నేను ఎవరు అండి? నువ్వు నేను ఎవరు? దేవుడిచ్చిన బహుమానం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. అది ఎక్కడ ఉంటుంది? కీర్తన నూట అరవై ఏడు మూడవ వచనంలో ఉంటుంది. అదేవిధంగా నువ్వు నేను ఎవరంటే దేవుని ఆలయము లేదా దేవుడు నివసించే నివాస స్థలము, గాడ్స్ డ్వెల్లింగ్ ప్లేస్. కొరింథీ మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం ఉంటుంది. మీ దేహం దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమే ఉన్నదని మీరు ఎరగరా. నువ్వు నేను ఎవరు అండి? నువ్వు నేను ఎవరు అనేది నీ దృష్టిలో నిన్ను నువ్వు కించపరచుకోవచ్చు, లేదా నీ దృష్టిలో నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోవచ్చు, లేదా నీ ఇంట్లో వాళ్ళు నిన్ను మరి సరైన విధంగా ట్రీట్ చేయకపోతే కానీ నిన్ను నన్ను భూమి మీద పంపించిన దేవుని దృష్టిలో నువ్వు మూడే మూడు అంశాలు మరి దయచేసి ఈ మాటలు గుర్తుపెట్టుకొని హృదయంలో భద్రం చేసుకోండి. మొట్టమొదటిది నువ్వు నేను దేవుని సారూప్యం, దేవుని ఇమేజ్, దేవుడు ఎలా ఉంటాడో అలానే నిన్ను సృష్టించి భూమి మీద పంపించాడు. రెండోది దేవుడు ఇచ్చిన బహుమానం, ప్రీషియస్ గిఫ్ట్, మరి అరుదైన బహుమానం, సాక్షాత్తు దేవుడు నిన్ను బహుమానంగా భూమి మీద పంపించాడు. మూడోది దేవుడే నీలో నివసిస్తున్నాడు, దేవుని ఆలయంగా దేవుని నివాసస్థలంగా నిన్ను నన్ను భూమి మీదకి పంపించాడు. అలా పంపించి మరి పలానా దేశంలో, పలానా రాష్ట్రంలో, పలానా ఊర్లో, పలానా ప్లేస్లో, లేదా పలానా కుటుంబంలో, లేదా పలానా సామాజిక వర్గంలో పుట్టాలని నువ్వు నేను భూమి మీద రాలేదు. అదంతా జననం కావచ్చు, మరణం కావచ్చు, అంతా దేవుని చిత్తము. నా దినములన్నీ గ్రంథంలో లిఖితంలో ఆయన ఉంటుంది బైబిల్లో. జననానికి మరణానికి మధ్యలో నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. అది ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చాడు, ఫ్రీ will ఇచ్చాడు, మనస్సాక్షిని ఇచ్చాడు. మనస్సాక్షి నిన్ను నీ ఆత్మీయ జీవితాన్ని చేపట్టి నడిపిస్తూ ఉంటుంది. నువ్వు నేను కుటుంబంలో మరి ప్లాన్ చేయబడ్డప్పుడు ఏ విధంగా ముందుకెళ్ళాలి, కావాల్సిన కుటుంబం కట్టబడాలంటే కావాల్సిన పునాది రాళ్ళు ఏంటి ఏంటండి అని చెప్పగలరా? మూడు పునాది రాళ్ళు మేము ముందుంచాలని ఆశపడుతున్నాను. దేవుడే నీ ఇంటిని, నా ఇంటిని, నీ కుటుంబాన్ని, నీ నివాసస్థలాన్ని కట్టించాలి. ఎలాగా అవసరం అవుతుందండి? ఎలా కట్టించగలడు ఆయన? ఆయన నీ ఇంటి యజమానిగా మారినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. మరి క్రైస్తవ జీవితానికి మూడు పునాది రాళ్ళు ఉన్నాయి. అదేంటి? కొరింథీ మొదటి పత్రిక పదమూడు పదమూడు ఒకసారి చూద్దాం.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
చాలండి మా. ఇక్కడ మూడు అంశాలు కనిపిస్తున్నాయి, ఫెయిత్, లవ్ అండ్ హోప్. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. క్రైస్తవ జీవితానికి మూడు పునాదురాలు ఏంటి? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. అదేవిధంగా నీళ్లు కట్టబడాలంటే, శ్రేష్టమైన పునాదులతో కట్టబడాలంటే, దేవుని అజమాయిషిలో కట్టబడాలంటే మూడే మూడు పునాదురాళ్ళని మేము ముందుంచాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిది పునాది రాయి వన్, సమర్పణ, సబ్మిషన్. మరి కొలస్సీ పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిది వచ్చిన సార్ చూడమ్మా, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై.
భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమైయున్నది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూరపెట్టకుడి. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనతగినది. తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి.
యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. దేవుడే సాక్షాత్తు దేవదేవుడే లేదా మహాదేవుడే నిన్ను నన్ను భూమి మీద పంపించిన సర్వశక్తిమంతుడే నీ ఇంటిని, నా ఇంటిని, నీ నివాసస్థలాన్ని, నీ గృహాన్ని, నీ కుటుంబాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టాల్సిన వాడు. అలా ఆయన కట్టాలంటే నీలో నాలో ఉండాల్సిన గుణలక్షణాలు లేదా పునాది రాళ్ళు ఏంటనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు, మనం ఇరవై ఒకటి వరకు చదివాం, అంటే కాలాతీతం అవుతుంది కాబట్టి తను కట్ చేశాను. అక్కడ చాలా క్లియర్గా ఎవరు ఏం చేయాలి, ఎవరు ఏం చేయాలి అనేది చాలా క్లియర్గా మన చిన్నపిల్లలు కూడా అర్థమయ్యే విషయంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు రికార్డ్ చేయించాడు. కుటుంబం పునాదులతో కట్టబడాలంటే మొట్టమొదటిగా మనకు కావాల్సింది సమర్పణ. సమర్పణ చేయము ప్రభువునికి మనం పాడుతూ ఉంటాం. సమర్పణ అంటే సబ్మిషన్. సమర్పణలో భాగంగా మూడు అంశాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిది విధేయత, రెండవది ప్రేమ, మూడవది పరస్పర గౌరవము లేదా ఆత్మీయత. సమర్పణలో భాగంగా ఏమి ఉండాలండి? విధేయత ఉండాలి, ప్రేమ ఉండాలి, గౌరవము లేదా ఆత్మీయత ఉండాలి. ఇక్కడ మరి కొలస్సీ మూడో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు చూస్తే ఏడు అంశాలు మీకు కనిపిస్తాయి. నేను అది చదవట్లేదు కానీ మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా సెవెన్ పాయింట్ ఫార్ములా. మొట్టమొదటిది విధేయత చూపించాలి, రెండవది ప్రేమించాలి, మూడవది నిష్ఠూర పెట్టకూడదు, నాలుగవది మాట వినడం నేర్చుకోవాలి, ఐదవది మనసు కృంగిపోకుండా చూడాలి, ఆరోది కోపం తెప్పించకూడదు, ఏడవది శుద్ధ హృదయం లేదా శుద్ధాంతకరణ లేదా ప్యూర్ హార్ట్ కలిగి ఉండాలి. ఏడు అంశాలు మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. మొట్టమొదటిది విధేయత చూపించాలి, రెండవది ప్రేమించాలి, మూడవది నిష్ఠూర పెట్టకూడదు, నాలుగవది మాట వినడం నేర్చుకోవాలి, ఐదవది మనసు కృంగిపోకుండా మాటలతో కానీ చేష్టలతో కానీ బాడీ లాంగ్వేజ్తో కానీ ఎదుటి వాళ్ళ మనసు కృంగిపోకుండా చూసుకోవాలి, ఆరోది కోపం తెప్పించకూడదు, ఏడవది శుద్ధ హృదయాన్ని కలిగి ఉండాలంటే నీ మనసులో ఏదుందో అదే మాట్లాడాలి, లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడటం ద్వారా నీ హృదయాన్ని మరి కపటం నటన వైపు నడిపించకూడదు. ఏడు అంశాలు, సెవెన్ పాయింట్ ఫార్ములా. రెండవదిగా ప్రతి అంశంలోనూ కుటుంబంలో మరి చాలా సమస్యలు వస్తాయి, చాలా ప్రతికూల పరిస్థితుల్లో చాలా మనం ఊహించని విధంగా మన కుటుంబ జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది. కుటుంబ నిర్వహణ అంటే ఆషామాషి వ్యవహారం కానీ కాదు. ప్రతి అంశంలోనూ దావీదు మాదిరిగా దేవుని వద్ద విచారణ చేయాలి. ఏం చేయాలండి? ఏ అంశమైనా సరే దేవుని ముందు ఫస్ట్ పెట్టి ఆయన నుంచి అప్రూవల్ తీసుకోవాలి. ప్రతి అంశంలో దావీదు మాదిరిగా దేవుని వద్ద విచారణ చేయాలి. అదేవిధంగా మూడో అంశం, కుటుంబ పరంగా నువ్వు తీసుకున్న ప్రతి నిర్ణయము దేవుని చిత్తానికి లేదా దేవుని ఇష్టానికి లోబడి ఉండాలి. మరి కుటుంబం అంటే ఓ తల్లి, ఓ తండ్రి, ఓ అక్క, ఒక అన్న లేదా ఓ చెల్లి, ఓ తమ్ముడు, జనరల్గా నలుగురు ఉంటారు. నలుగురు నాలుగు రూట్లు, నాలుగు పరస్పర అభిప్రాయాలు, పరస్పర వ్యతిరేక మనస్తత్వాలు, లేదంటే హాబీలు, లేదంటే అలవాట్లు, లేదా నాలుగు విప మరి కాంట్రాస్ట్ మైండ్ సెట్స్ లేదా సైకాలజీలు ఉంటాయి. మరి చాలా విషయాల్లో విభేదాలు వస్తూ ఉంటాయి, వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని పరిష్కరించుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళటం కోసం దేవుడు అలాంటి విభిన్నమైన మనస్తత్వాల మధ్య నిన్ను దేవుడు ప్లాన్ చేశాడనే విషయాన్ని గ్రహించి నువ్వు మరి దేవుని ప్రణాళికను అందిపుచ్చుకొని, మనం సామెత ఉంటుంది, ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ముందు ఇంట్లో నువ్వు ఆదర్శ కుటుంబీకుడిగా నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవటం అనేది దేవుడు దానికోసమే దేవుడు నిన్ను పరస్పర విరుద్ధమైన, నీకు అస్సలు ఏమాత్రం ఇష్టం లేని అత్తగారి మధ్య లేదా ఏమాత్రం ఇష్టం లేని కోళ్ళ మధ్య లేదా ఏమాత్రం ఇష్టం లేని అన్న దగ్గర లేదా ఏమాత్రం నువ్వు సహించలేని చెల్లితో నిన్ను ప్రతిరోజు ఉండేలాగా, ప్రతి క్షణం ఉండేలా దేవుడు ప్లాన్ చేశాడనే విషయాన్ని నువ్వు గ్రహించి నువ్వు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి నువ్వు ఎప్పుడైతే ఇంట గెలుస్తావో అప్పుడే బయట ఉద్యోగంలో గెలుస్తావు, వ్యాపారంలో గెలుస్తావు, ఆత్మీయ జీవితంలో గెలుస్తావు, సేవలో గెలుస్తావు, మినిస్ట్రీలో గెలుస్తావు. ఇంట గెలవకుండా రచ్చ గెలిగే అవకాశం లేదనేది మనందరికీ తెలిసిన విషయమే. మరో వచనం చూద్దాం. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరల లభించును, పక్షపాతముండదు.
దేవుడు ఇస్తున్న వాగ్దానం, నువ్వు ఇంట్లో నీకు అన్యాయం జరగచ్చు, నిర్లక్ష్యం జరగచ్చు, పక్షపాతం జరగచ్చు, ఇంకా వివక్ష జరగచ్చు, ప్రేమ రాహిత్యం ఎదురవ్వచ్చు, నిన్ను అసలు మనిషిగానే ట్రీట్ చేయవచ్చు. ఎవరండి? బయట వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళే, సాక్షాత్తు కుటుంబ సభ్యులే. భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, అన్న అవ్వచ్చు, అత్త అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. ఇవన్నీ ఏంటి? దేవుని ప్రణాళిక చొప్పున నువ్వు వాటిని ఎదుర్కొంటున్న విషయాన్ని ఈ సందర్భంగా దేవుడిస్తున్న వాగ్దానాన్ని కొలస్సీ మూడు ఇరవై ఐదు, అన్యాయం చేసిన వానికి తను చేసిన అన్యాయం కొలది మరలా లభించును, పక్షపాతం ఉండదు. దేవుడు చెప్తున్న మాట, నీకన్నా పక్షపాతం ఉంటుంది, నీకన్నా పార్షియాలిటీ ఉంటుంది, కానీ నీకు అన్యాయం చేసిన వాడిని దేవుడు ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టడు అనేది మరి బయట మన సమాజంలో దాన్నే కర్మ సిద్ధాంతం అంటారు. నువ్వేం విత్తావో అదే కోస్తావు, నువ్వు ఏ కొలత కొలుస్తావో అదే కొలత నిన్ను ఎత్తుకుంటూ వస్తుంది. కాబట్టి కుటుంబంలో పరస్పర విరుద్ధ మనస్తత్వాలు లేదా బ్లాక్ అండ్ వైట్ లేదా కాంట్రాస్ట్ మైండ్ సెట్లు ఉంటాయి. వాటితో నువ్వు అడ్జస్ట్ అవుతూ, భరిస్తూ, సహిస్తూ, రాజీ పడుతూ, వాళ్ళని వాళ్ళు ఎలా ఉన్నారో అలా యాక్సెప్ట్ చేస్తూ, అంగీకరిస్తూ నువ్వు ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప ఇంట్లో అన్నీ వదిలేసి నేను ఆత్మీయ పరిచర్య చేస్తున్నాను, సేవ చేస్తున్నాను, మినిస్ట్రీలో ఉన్నాను అని ముందుకు వెళ్ళటం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు. ముందు నువ్వు ఇంట్లో గెలవాలి. అందుకోసం నిన్ను దేవుడు అలాంటి పరిస్థితుల మధ్య నిన్ను నాటాడు అనే విషయం మీ ముందుకు తీసుకొస్తున్నాను. సమర్పణ అంటే ప్రేమ ఉంటుంది, విధేయత ఉంటుంది, ఆత్మీయత ఉంటుంది. ఈ పునాది రాయి నీలో ఉందా? నీ ఆత్మీయ జీవితంలో ఉందా? నీ కుటుంబంలో ఉందా? లేనట్లయితే ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ముందుకు వెళ్దాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం, ఫోర్ థర్టీ టూ.
ఒకని యెడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
మన కుటుంబం కట్టబడాలంటే కావాల్సిన పునాది రాయిలు మూడు అని చెప్పాను. మొట్టమొదటిది సమర్పణ లేదా సబ్మిషన్. రెండో పునాది రాయి మనం చూసే ప్రయత్నం చేస్తున్నాం, ధ్యానించే ప్రయత్నం చేస్తున్నాం. రెండోది ఏంటండి, ఏం కనిపిస్తుంది ఇక్కడ? క్షమాగుణము లేదా ఫర్గివ్నెస్. క్షమాగుణం అనేది దేవునికి మరి ప్రతిరూపం లేదా పర్యాయ పదం. యేసుక్రీస్తు ప్రభు వారు మరి క్షమ ప్రేమ, మరి ప్రేమమయుడు. అదేవిధంగా వాళ్ళు ఎలాంటి వ్యక్తినైనా ఆయన మొహం మీద ఊసినా కానీ ఏమీ మాట్లాడని అంతటి ప్రేమమయుడు, అంతటి దయార్థ హృదయుడు. మరి అలాంటి క్షమను నువ్వు నేను క్షమాగుణాన్ని కలిగి ఉండాలని, నీ కుటుంబం కట్టబడాలంటే రెండోది క్షమాగుణం ఉండాలి. మరి నీ పట్ల అమానుషంగా లేదా అమానవీయంగా లేదా ప్రేమరాహిత్యంగా లేదా అస్సలు బాధ్యత లేకుండా మరి ప్రవర్తించేవాళ్ళు నీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు. కొంతమందికి మరి ఇంట్లో జరిగే డ్రామాలు, మెలో డ్రామాలు పక్క వాళ్ళకి కూడా, పక్క తోటి విశ్వాసికి లేదా ఆత్మీయ తండ్రికి లేదా ఆత్మీయ తల్లికి లేదా పాస్టర్ గారికి కూడా మనం చెప్పుకోలేం. ఆ బాధ, ఆ పెయిన్ అనుభవించే వాడికి తెలుస్తుంది. కానీ అది దేవుని ప్రణాళికలో భాగమని దేవునికి అప్పగించి నువ్వు దేవునిలో ఏదైతే క్షమాగుణం మనం చూస్తున్నామో అదే క్షమాగుణాన్ని నువ్వు నేను నీ జీవన విధానంగా, నీ లైఫ్ స్టైల్గా లేదా నీ జీవిత జీవితంలో భాగంగా దాన్ని మార్చుకొని ముందుకు వెళ్ళాలి, క్షమిస్తూనే ఉండాలి. ఎంతవరకు అండి? మరి పేతురు అడుగుతాడు ఒకసారి, వాటి భాగంగా ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా యెడల తప్పిదము చేసిన యెడల నేనెన్నిమారులు అతని క్షమింపవలెను? ఏడుమారుల మట్టుకా అని అడిగెను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడుమారులు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను.
ఎప్పుడైతే ప్రేమ ఉంటుందో అప్పుడు విధేయత ఉంటుందో, అప్పుడు గౌరవం ఉంటుందో, అప్పుడు ఆత్మీయత ఉంటుందో, అప్పుడు క్షమాగుణం నీ జీవిత విధానం అవుతుంది. ఎవరినంటే నువ్వు క్షమించేది? నీ పట్ల అమానుషంగా ఏమాత్రం బాధ్యత లేకుండా, ఎలాంటి ప్రేమ చూపించకుండా నీ పట్ల నిన్ను ఒక మరి ఒక బానిస కింద లేదా ఒక పాలేరులాగా లేదా అసలు నువ్వు మనిషివే కాదన్నట్టు మరి బిహేవ్ చేసేవాళ్ళు నీ కుటుంబంలో ఉంటారు, బయట ఎవరో ఉంటారండి, కుటుంబంలోనే ఉంటారు. దేవుడు మరి అలా అలాంటి పరిస్థితులు గుండా నిన్ను ట్రైన్ చేయాలని, నిన్ను నిన్ను మరి శిక్షణలో నడిపించాలని నువ్వు నీ ఫస్ట్ స్కూల్ ఏది? దైవిక మరి పాఠశాల, దేవుడు ఏర్పాటు చేసిన దైవిక పాఠశాల కుటుంబం. కాబట్టి అలాంటి పరిస్థితుల మధ్య దేవుడు ప్లాన్ చేశాడని దేవుని ప్రణాళికను అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. అందులో భాగంగా మొట్టమొదటిగా ఉండాల్సిన సమర్పణ అని చెప్పిన రెండవది క్షమాగుణం. పేతురు అడుగుతున్నాడు, ఎంతవరకు క్షమించాలి సహోదరుడు తప్పులేం చేస్తే అంటే, యేసయ్య చెప్తున్న మాట డెబ్బై ఏడు మార్లు. డెబ్బై ఏడు అంటే ఇన్ఫినిటీ, అనంతం. అది అంటే నువ్వు క్షమిస్తూనే ఉండాలి, క్షమిస్తూనే ఉండాలి, క్షమిస్తూనే ఉండాలి. మరి వాళ్ళు మారతారని క్షమించడం కాదండి, వాళ్ళు మారొచ్చు, లేదా చివరి శ్వాస వరకు అదేవిధంగా వాళ్ళు నిన్ను నీ పట్ల అమానుషంగా ప్రవర్తిస్తూ ముందుకు వెళ్తూ ఉండొచ్చు. కానీ నువ్వైతే దేవుని ప్రేమని, దేవుని క్షమాగుణాన్ని నీలో చూపించి మరి ముందుకు వెళ్తూ ఉండాలి. అది ఎంతవరకు అండి? జీవితాంతం క్షమిస్తూ ఉండాలి. దానికి మరి ముగింపు ఏంటో నేను చెప్తాను, ముందు ముందు చెప్తాను.
రెండవది ఏంటంటే పునాది రాయి లేదా ఫౌండేషన్ స్టోన్, క్షమాగుణము. మూడవది మనం ముందుకెళ్దాం, యాకోబు పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనం.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోను మంచి ఫలముతోను నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణయైనను లేనిదియునై యున్నది.
చాలమ్మా. మూడవది ఏం కనిపిస్తుందండి మనకి ఇక్కడ? పైనుండి వచ్చు జ్ఞానము. లోక జ్ఞానం చాలామంది మనలో ఇప్పుడు ఈ జూమ్ మీటింగ్లో ఉండొచ్చు, లేదా మన చర్చిలో ఉండొచ్చు, లేదా మన ఉద్యోగ జీవితంలో ఉండొచ్చు, లేదా మనం నివసించే ప్రాంతాల్లో ఉండొచ్చు. చాలామంది మనకన్నా లోక జ్ఞానాన్ని కలిగి ఉన్న వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ జ్ఞానం లోకానికి సంబంధించింది. కానీ దేవుడు అడుగుతున్నాడు, నీలో నాలో ఉండాల్సింది పైనుండి వచ్చే జ్ఞానం. ఎట్లా వస్తుందండి పైనుంచి? మనం చేయబడితే రెండు చేతులు గో దోశలు పడితే వచ్చి పడుతుందా? కానీ దేవుడిచ్చే జ్ఞానం, దైవిక జ్ఞానం, దేవుడిచ్చే జ్ఞానం. అది దానిలో ఉన్న గుణలక్షణాలని యాకోబు పత్రికలో మూడు పదిహేడు రాశాడు. మొట్టమొదటిది పవిత్రమైనది, రెండవది సమాధానకరమైనది, మూడవది మృదువైనది, నాలుగవది సులభంగా లోబడినది, ఐదవది కనికరం కలిగి ఉంటుంది, ఆరు అదేవిధంగా మంచి ఫలాలతో నిండుకొని ఉంటుంది, పక్షపాతం లేకుండా ఉంటుంది, వేషధారణ లేకుండా ఉంటుంది. ఏదండి? దేవుడిచ్చే జ్ఞానం లేదా పైనుంచి వచ్చే జ్ఞానం. చాలామంది ఆత్మీయ జీవితంలో చాలా సీనియారిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, చాలా ఉన్నత స్థితిలో ఉంటారు. కానీ దేవుడిచ్చే జ్ఞానాన్ని అందిపుచ్చుకోలేని స్థితిలో ఉండటం చాలా విచారకరం. నేను ఈ మాట చాలామందిని నేను చూసి చెప్తున్న మాట, నేను ఎవరిని జడ్జి చేయట్లేదండి. కానీ దేవుడిచ్చిన జ్ఞానాన్ని అందిపుచ్చుకోవడం, దాన్ని ఎక్కడ ఏ మేరకు ఏ మోతాదులో ఏ విధంగా మన దైనందిన జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో దాన్ని అప్లై చేయాలనేది తెలిసి ఉండాలనేది దేవుని ప్రణాళిక. కానీ ఇక్కడ చాలామంది చాలామంది ఆ విషయాన్ని మరి నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, లేదా దాన్ని పట్టించుకోరు, లేదా అసలు తెలిసి ఉండే పరిస్థితి లేని స్థితిని మనం చూస్తున్నాం. మరి కుటుంబంలో తోటి సభ్యులను ఇందా చెప్పాను, భరించాలి, సహించాలి, క్షమించాలి, క్షమిస్తూనే ఉండాలి. అదే మన జీవన విధానం కావాలి. ఇందా పేతురు మరి ఇందా చెప్పుకున్నాం మనం, పేతురు యేసని అడిగినప్పుడు డెబ్బై ఏడు సార్లైనా నువ్వు క్షమించమని, అంటే జీవితాంతం వరకు నువ్వు క్షమిస్తూనే ఉండాలి. ఇక్కడే నువ్వు నేను ఈ క్షమాగుణాన్ని ఎక్కడ ఎంతవరకు అప్లై చేయాలనేది మరి ఒకసారి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాలు, పదిహేను పదహారు పదిహేడు వచనం.
మరియు నీ సహోదరుడు నీ యెడల తప్పిదము చేసిన యెడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా నున్నప్పుడు అతనిని గద్దించుము. అతడు నీ మాట వినిన యెడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. అతడు వినని యెడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడునట్లు నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకొని అతని యొద్దకు పొమ్ము.
అతడు వారి మాటయు వినని యెడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాటయు వినని యెడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము.
చాలమ్మా. కుటుంబ జీవితంలో కావాల్సి కుటుంబాన్ని కట్టబడాలంటే కావాల్సింది ఏంటి? మూడో పునాది రాయి. మొట్టమొదటి సమర్పణ, రెండవది క్షమాగుణం, మూడవది దైవిక జ్ఞానము. దైవిక జ్ఞానాన్ని మనం అందిపుచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, దాన్ని ఎక్కడ ఎప్పుడు ఏ మోతాదులో ఎంతవరకు అప్లై చేయాలి, ఏ సమయంలో దాన్ని అప్లై చేయాలి, ఏ సందర్భంలో మనం మన కుటుంబ జీవితంలో దాన్ని వాడాలి అనేది తెలిసి ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. అది మరి మత్తయి సువార్త పద్దెనిమిది పదిహేను పదిహేడు మధ్యలో మనం చూస్తున్నాం. సహోదరుడు లేదా మన కుటుంబ సభ్యుడు మన పట్ల తప్పిదం లేదా అమానుషంగా ప్రవర్తించినప్పుడు నువ్వేం చేయాలి? మొట్టమొదటిగా ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి, బాబు నీ నీ బాధ ఏంటి, నాతో నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, అసలు మన ఇద్దరి మధ్య ఉన్న పంచాయతీ ఏంటి అనేది డైరెక్ట్గా సామరస్యపూర్వకంగా సున్నితంగా మృదువుగా మరి అడిగి దాన్ని తెలుసుకుని దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. Number one. Number two, వాడు వినో వింటే సరే, వినకపోతే ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు తీసుకొని సాక్షులతో తీసుకుని వెళ్ళి మరి వాళ్ళ సమక్షంలో దాన్ని సాల్వ్ చేసుకొని నీ కుటుంబ సభ్యుడితో నీ అనుబంధాన్ని, నీ రక్త సంబంధాన్ని లేదా నీ బాంధ బంధాన్ని, నీ బాంధవ్యాన్ని, నీ ఆత్మీయతను, నీ గౌరవాన్ని, నీ ప్రేమను నిలబెట్టుకోవడం కోసం మరి ముగ్గురు ఇద్దరు ముగ్గురు పెద్ద పెద్దలను తీసుకుని వెళ్ళి దాన్ని సాల్వ్ చేసుకోవాలి. వింటే సరే, వినకపోతే మూడవదిగా మరి సంఘంలో ఆ విషయాన్ని చెప్పి నీ ఆత్మీయ తండ్రి తల్లి లేదా పాస్టర్ గారికి చెప్పి ఆయన సమక్షంలో నీ కుటుంబ సభ్యుడితో నీకు ఉన్న లేదా అభిప్రాయ భేదాన్ని లేదా విభేదాన్ని లేదా వ్యతిరేక ధోరణిని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. చాలామంది కుటుంబంలో ఆ సమస్యలు అలానే ఉంటాయి, వాటిని ఏళ్ల తరబడి లేదా సమాధి దిగిపోయేంత వరకు దాన్ని అలానే దుప్పటేసి కప్పేటే చూస్తూ ఉంటాం మనం. దాన్ని సాల్వ్ చేస్తున్న ప్రయత్నం చేయరు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు మొట్టమొదటి దాన్ని ఎంత నువ్వు దాన్ని సాల్వ్ చేసుకోవాలి, లేదంటే ఇద్దరు ముగ్గురు పెద్దల మనుషులు తీసుకుని సాల్వ్ చేసుకోవాలి, లేదంటే సంఘాన్ని ఇంటర్ ఇంటర్ఫీర్ చేసి సాల్వ్ చేసుకోవాలి. ఆ మూడు విషయాల్లో కూడా ఫెయిల్ అయితే లేదా అతను వినకపోతే, నీ దారికి రాకపోతే, లేదా మరి ఆ సమస్య పరిష్కారం కాకపోతే ఏం చేయాలండి? చాలా ఇంపార్టెంట్ ఇది. ఇరవై పదిహేడవ వచనం ఒకసారి చదవమ్మా.
అతడు వారి మాటయు వినని యెడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాటయు వినని యెడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము.
చాలమ్మా. చివరిగా మూడో ప్రయత్నంగా కూడా నువ్వు సంఘాన్ని ఇంటర్ఫీర్ చేసావు, పాస్టర్ గారిని తీసుకెళ్ళావు, ఆత్మీయ తండ్రిని ఆత్మీయ తల్లిని తీసుకెళ్ళావు, అయినా సరే వాడి మనస్సాక్షి లేదా ఆ వ్యక్తి లేదా ఆమె మనస్సాక్షి వాత వేయబడినప్పుడు లేదా మరి దేవుని ప్రణాళిక ఆ విధంగా ఉన్నప్పుడు వాడు మారే క్వశ్చనే లేదు. ఒక్క మెట్టు కూడా ఒక్క ఇంచు కూడా మరి కింద దిగి వచ్చే ప్రశ్నే ఉండదు. కాబట్టి నువ్వేం చేయాలి? వినని యెడల అతను నీకు అన్యునిగా, అన్యుడంటే పరాయి వాడిగా, బయటవాడిగా ఎంచుకోమంటున్నాడు. అలా ఎంచుకోవటం వరకు ఓకే, కానీ మరి అదే మరి సహోదరుడు నీకు అన్యుడు ఎంచుకుంటావు. కానీ నువ్వేం చేయాలి? అతని పట్ల ఎలాంటి ద్వేషాన్ని నీ హృదయంలో లేదా మరి వ్యతిరేక భావాన్ని లేదా మరి విరోధాన్ని ఉంచుకోవటానికి వీల్లేదు. అది ఎక్కడ కనిపిస్తుందంటే యోహాను పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనం ఉంటుంది. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఒకవేళ నీ హృదయంలో వాడు నీ పట్ల నూటికి నూరు శాతం అన్యాయం చేసిన వ్యక్తే కావచ్చు, నీ కుటుంబ సభ్యుడే కావచ్చు, నీ రక్త సంబంధి కావచ్చు, కానీ అతని పట్ల నువ్వు ద్వేషాన్ని కానీ పగని కానీ ఈర్ష్య మరి వ్యతిరేక భావాన్ని కానీ ఉంచుకోవడానికి వీల్లేదు. ఎట్టి బస్సులో నీలో ద్వేషం ఆ వ్యక్తి పట్ల ఉండటానికి వీల్లేదు. అదేవిధంగా ఆ వ్యక్తి ఒకవేళ మరి భవిష్యత్తులో లేదా రాబోయే రోజుల్లో ఏదైనా ఇబ్బందుల్లో, కష్టాల్లో, నష్టాల్లో ఉన్నప్పుడు ఆ విషయం నీకు తెలిసినప్పుడు, నీ చెవిని పడినప్పుడు నువ్వు ఏదో సంతోషించి బాగా జరిగింది, నాకు ఈ విధంగా అన్యాయం చేశాడని నువ్వు సంబరపడిపోకూడదు. కానీ నువ్వేం చేయాలి? లేవికాండం ఇరవై ఐదు మరి ముప్పై ఐదు ముప్పై ఏడు మధ్యలో ఉంటుంది, చదవవసరం లేదు అని చెప్తున్నాను. సాయం అందించి, నీ చేయి అందించి ఆపద్బాంధవులా మారి ఆ వ్యక్తిని మరి మళ్ళీ మామూలు మనిషిగా చేయాల్సిన బాధ్యత కూడా నీదే. నీ సహోదరుడు నీ మాట వినకపోతే మొట్టమొదటిగా నువ్వు వెళ్ళి అతనితో మాట్లాడాలి. అప్పుడు కూడా వినకపోతే ఇద్దరు ముగ్గురు సాక్ష్యం తీసుకెళ్ళాలి. అప్పుడు కూడా వినకపోతే సంఘాన్ని తీసుకుని వెళ్ళాలి. అప్పుడు కూడా వినకపోతే బాబు నీ జీవితం నాది, నా జీవితం నాది, నీకు నా మధ్య ఎలాంటి విరోధం, ఎలాంటి ఈర్ష్య, ఎలాంటి పగ, ఎలాంటి ద్వేషం లేదు. కానీ నేను నీకు వేరే ప్రత్యేకంగా ఉండాలని ఆశపడుతున్నాను. నా జీవితాన్ని నేను కోల్పోదలుచుకోలేదు, నా ఆత్మీయ జీవితాన్ని నేను కట్టుకోవాలని ఆశపడుతున్నాను. కాబట్టి నీ జీవితం నాది, నా జీవితం నీది, నా జీవితం నాది, నీ జీవితం నీది అని చెప్పేసి ప్రత్యేకంగా నువ్వు ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి భవిష్యత్తులో అవసరమైతే నీ చెయ్యి అందించి వాళ్ళని పైకి తీసుకురావాలి. మొట్టమొదటిగా చెప్పింది నేను సమర్పణ, రెండవది క్షమాగుణము, మూడవది దైవిక జ్ఞానము. యెహోవా నీ ఇంటిని కట్టాలంటే మూడు పునాదులు మీ ముందు ఉంచాను. మొట్టమొదటిది సమర్పణ లేదా సబ్మిషన్, రెండవది క్షమాగుణం ఫర్గివ్నెస్, మూడవది దైవిక జ్ఞానం డివైన్ నాలెడ్జ్. మరి ఈ మూడు ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు లేదా మహాదేవుడు లేదా దేవదేవుడు నీ ఇంటిని, నా ఇంటిని, నీ ఆత్మీయ జీవితాన్ని, నా ఆత్మీయ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని కట్టాడంటంలో ఎలాంటి అతిశయోక్తి, ఎలాంటి సందేహము లేనే లేదు. చివరిగా ఒకే ఒక వచనం చదివి మనం ముగించుకుందాం. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం, జోబ్ ఎయిట్ అండ్ సిక్స్.
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లచేయును.
నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి. ఎవరు చెప్తున్నారండి? దేవదేవుడు, మహాదేవుడు, నిన్ను నన్ను భూమి మీద పంపించిన దేవుడు ఇస్తున్న వాగ్దానం. నీ మీద శ్రద్ధ పెట్టేవాడు నీ తండ్రి, నీ పరమ తండ్రి. నిన్ను భూమి మీద పంపించిన వాడు, నీకు భూమి మీదకి ఒక స్పెషల్ పర్పస్ కోసం నీ జీవాన్నిచ్చి, ఆత్మనిచ్చి, జీవితాన్ని ఇచ్చి పంపించినవాడు. ఆయుష్కాలాన్ని ప్రతిరోజు పొడిగిస్తున్న దేవుడు నీ మీద శ్రద్ధ పెడతా అంటున్నాడు.
నీ నీతి లేదా నీ జీవన విధానం తగినట్లుగా నీ నివాస స్థలాన్ని లేదా నీ కుటుంబాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని వర్ధిల్లా చేస్తానంటున్నాడు. ఆయన ఆయన ఇస్తున్న వాగ్దానం అందుకునే ఆధిక్యత, అందుకునే అవకాశాన్ని దేవుడు నీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ మరి ఈ అంశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మన కుటుంబం కట్టబడాలంటే మళ్ళీసారి రిపీట్ చేస్తున్నాను, మొట్టమొదటిగా కావాల్సింది సమర్పణ, రెండవది క్షమాగుణం, మూడవది దైవిక జ్ఞానం. దేవుడు మరి ఈ కొద్ది మాటల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ మేడ కృపగల నీకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ చక్కటి సాయంకాలం వేళ ప్రవణాన వాతావరణాన్ని అనుకూలిస్తూ ప్రవణాన నీ సన్నిధిలో కొద్ది క్షణాలు ప్రవణాన జూమ్ మీటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. నిజమే ప్రవణాన, నీవు పూనుకొని ప్రవణాన మా కుటుంబాలని, మా ఆత్మీయ జీవితాన్ని, మా గృహాలని, మా జీవన విధానాన్ని నానా మా ఆత్మీయ జీవితాన్ని కట్టకపోతే ప్రవణాన మరి సమాజంలో నవ్వుల పాలు కావాల్సిందనే విషయాన్ని మేము గ్రహించగలిగే అవకాశాన్ని ఇచ్చిన విధానం బట్టి నీకే వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నాయన కుటుంబ వ్యవస్థ పట్ల నీ ప్రణాళిక ఏంటి, నీ దృష్టిలో మేమే అసలు మేమేంటి, మేమెవరం, మా కుటుంబం కట్టబడడానికి కావాల్సిన పునాది రాళ్ళు ఏంటి అనేది విషయాన్ని ప్రాణాయన పరిశుద్ధాత్మ దేవుడు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. సమర్పణ, అదేవిధంగా క్షమాగుణము, మూడవదిగా దైవిక జ్ఞానాన్ని మేము కలిగి ఉండే భాగ్యాన్ని, అవకాశాన్ని నానా మా జీవితంలో మాకు దయచేయమని నానా ఈ కొద్ది మాటలను నీ సన్నిధిలో నానా ముద్రిస్తూ నానా ప్రియకుమారు రాకడ ఆలస్యం అయితే మరోసారి ప్రాణ ఈ ప్రియబిడ్డలందరితో కలిసి నీ వాక్యాన్ని ధ్యానించుకునే అవకాశం నాకు మాకు మెండుగా దయచేయమని ఈ సందర్భంలో ప్రాణాన మరి జూమ్ మీటింగ్లో పాల్గొంటున్న ప్రతి కుటుంబ సభ్యుడిని, సభ్యురాల్ని నీ సన్నిధిలో ప్రతి ప్రతిష్ఠిస్తున్నాను తండ్రి. వారి మనసులో మరి ఈ వాక్యము కొద్దిగా మరి డిస్టర్బ్ చేసి ఉండొచ్చు, కొద్దిగా మరి గందరగోళపరిచి ఉండవచ్చు. ప్రాణ కుటుంబ జీవితాలు కుప్పకూలిపోతున్నాయి నాయన, పునాదులతో సహా కట్టబడాలి. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం, నీ ప్రియబిడ్డలు అని చెప్పుకుంటున్నాం, సజీవుడని దేవుణ్ణి పూజిస్తున్నాం అని చెప్పుకుంటున్నాం. కానీ ప్రాణాన మా కుటుంబాలు నాన్న, మా వ్యక్తిగత జీవితాలు, కుటుంబ జీవితాలు చాలా దీనమైన, చాలా హీనమైన, చాలా నీచమైన, చాలా దైన్యమైన స్థితిలో ఉంటున్న మాట వాస్తవం తండ్రి. నాయన మొట్టమొదటిగా కుటుంబాన్ని కట్టుకునే అవకాశాన్ని మాకు దయచే తండ్రి. కుటుంబాన్ని కట్టుకుని ఇంట గెలిచి రచ్చ గెలిచి రచ్చ గెలిచే విధంగా ప్రాణ నీ ఆత్మీయ మరి రాజ్య విస్తరణలో ప్రాణాన్ని మాకు ఇవ్వబడిన తలాంతుల్ని, సమయాన్ని, వరాల్ని, శక్తి సామర్థ్యాన్ని మెండుగా వాడుతూ ముందు సాగలిగే అవకాశం నాకు మాకు దయచేయమని ఈ కొద్ది వినపాన్ని సంఘంలో ముద్రించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సహకారము, సంతోషము, సమాధానము చేరువచ్చిన నీ ప్రియులందరికీ, మరి ముఖ్యంగా బేతనియ ప్రేయర్ ఫెలోషిప్ రథ సారథికిని, మరి కుటుంబ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘానికి సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.